Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ మటన్ దోసకాయ కర్రీ. మటన్ దోసకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక దోసకాయ, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ మటన్ను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మటన్ కొంచెం ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కర్రీ మొత్తానికి మసాలాలు బాగా పట్టిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకుని కర్రీ ఉడికి దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. కర్రీ ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సండే స్పెషల్ మటన్ దోసకాయ curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.